నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy భార్య వైఎస్ భారతిరెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇస్తుంది అంటూ పలు కథనాలు అయితే వస్తున్నాయి. మరి మొన్న జరిగినటువంటి సర్వసభ్య సమావేశంలో జగన్మోహన్ రెడ్డి నేను కడప ఎంపీగా పోటీ చేస్తానడం, మరి ఈరోజు భారతిరెడ్డి గారి పొలిటికల్ ఎంట్రీ అంటే పులివెందుల ఎమ్మెల్యేగా ఆమె పోటీ చేస్తున్నారా? అసలు మరి జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఇటు వైఎస్ భారతిరెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటి? అసలు వైసీపీలో ఎటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు TDP Spokesperson Vidyasagar గారు. నమస్తే సార్. వైసీపీలో రోజుకొక పెను సంచలనం జరుగుతుందనే చెప్పుకోవచ్చు సార్. మరి ఈరోజు చూసుకున్నట్లయితే భారతిరెడ్డి గారు ముఖ్య నేతలతో ఆమె మాట్లాడడం, అది కూడా మూడు అంచెలుగా ఆమె మాట్లాడుతున్నారంటే ఆమె ఫోన్ యూజ్ చేయకుండా ఒక మాజీ అధికారి ఫోన్తో కూడా ఆమె చర్చించడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి మొత్తానికి భారతిరెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు అని పలు కథనాలు కూడా వస్తున్నాయి. అంటే ఇటీవల జరిగినటువంటి సర్వసభ్య సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎంపీగా పోటీ చేస్తానని చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఒకరు ఎంపీగా మరొకరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ys అవినాష్ రెడ్డి పరిస్థితి ఏమవుతుందంటారు? అంటే అవినాష్ రెడ్డి వివేక మర్డర్ కేసులో అరెస్ట్ అవుతారని తెలిసే ఈ విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారా? ఏం చెప్తారు?
ఇక్కడ భారతిరెడ్డి గారు కొత్తగా ఆవిడ ఎవరితో మాట్లాడడం మొదలుపెట్టలేదు. ఆవిడ డే వన్ నుంచి కూడా ఆవిడ అందరితోనూ మాట్లాడుతున్నారు. అంటే బ్యాక్ అండ్ అడ్మినిస్ట్రేషన్ కంప్లీట్గా ఆవిడే నడుపుతున్నారు, ఆవిడే నడిపారు అన్నది 2019 నుంచి 2024 వరకు వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే బహిరంగంగా చర్చించుకున్నటువంటి విషయం. భారతి గారు పర్మిషన్ లేకుండా కనీసం ఒక పూచిక పుల్లు కూడా పక్కకు జరిగేది కాదు అనేది అందరికీ వాళ్ళ పార్టీ నాయకులు అందరూ చెప్పుకుంటున్నది. పైకి మాత్రమే ఫోటో జగన్మోహన్ రెడ్డిది అనేది అందరికీ తెలుసు. అయితే కొత్తగా ఈరోజు అది వచ్చింది అనే దాని మీద నేనేం పెద్ద కన్సర్న్ కాదు, కానీ ఎప్పటి నుంచో ఉన్నది ఈరోజు బహిరంగంగా ఇంకొద్దిగా బయటకు వచ్చి అది జరుగుతుంది. ఆవిడ ఇన్వాల్వ్ కాని విషయాలు ఏదైనా ఉంటే చెప్పండి, అప్పుడు మాట్లాడదాం. ఆవిడ అన్ని విషయాలు ఇన్వాల్వ్మెంట్ ఉంది. She is the main role in the YCP party day one నుంచి కూడా ఆవిడ యాక్టివ్గా ఉన్నారు కాబట్టి షర్మిలారెడ్డి గారు, వాళ్ళు విజయమ్మ గారు వీళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళ చాలా కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళిపోవడానికి, దూరం జరగడానికి, మాటలు లేకుండా పోవడానికి, కేసులు ఒక ఫ్యామిలీ మెంబర్స్ మీద కేసులు వేసుకోవడానికి, అసలు రాకపోకలు కూడా లేని పరిస్థితి రావడానికి కారణమే ఆ భారతిరెడ్డి గారు అనేది లోకానికి అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు కొత్తగా మనమేమి ఆవిడ ఎంటర్ అయినట్టు మనం మాట్లాడుకోవాలంటే పెద్ద ఉపయోగం ఏమి ఉండదు. అయితే ఆవిడ రోల్ కీ రోల్, ఆవిడ చెప్పిందే జరుగుతుంది పార్టీలో.
ఇది అంటే మీరు ఇందాక అవినాష్ రెడ్డి గురించి చెప్పారు. నేను అనుకోవటం అవినాష్ రెడ్డి ఒక్కడి మీదే కత్తి వేలాడుతుంది అనుకోవట్లేదు. సిబిఐ జగన్మోహన్ రెడ్డిగా కూడా వేలాడుతుంది.
అవును.
జగన్మోహన్ రెడ్డికి కానీ లేదంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి కానీ ఏదో సిమ్టమ్ ఉంటుంది. ఈరోజు ఇది దీని గురించి పెద్ద చర్చ జరుగుతోందంటే సిమ్టమ్ ఉంది ఏదో. ఆ లిక్కర్ కేసులో అరెస్ట్ అవుతారా, వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో అరెస్ట్ అవుతారా, వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో అవినాష్ రెడ్డి వెళ్ళిపోతాడు, లిక్కర్ కేసు ఈయన పోతే ఏంటి పరిస్థితి అంటే ఎక్కడో చోట ఒక పాయింట్, సాచురేషన్ పాయింట్ అనేది దగ్గర ఏదో జరగబోతుంది. అది ఏం జరగబోతుంది అన్నది మల్టిపుల్ కేసెస్ ఉండటం వల్ల ఏ కేసులో ఏం జరగబోతున్నది అన్నది మనకు క్వశ్చన్ మార్క్. కానీ ఏదో జరగబోతుంది అనేదే పాయింట్. ఆయన మీద 11 సిబిఐ కేసులు, 13 ఈడీ కేసులు ఉండటం, కొత్తగా ఇప్పుడు మళ్ళీ కొన్ని కేసులు,
మరోపక్క అనర్హత వేటు.
అనర్హత చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి బట్ జరగటం అయితే తథ్యం. ఎప్పుడు, ఎక్కడ, ఎట్లా, ఏంటి, ఏ విషయంలో అన్నది పాయింట్. జరగటం తథ్యం. అందులో వాళ్ళకి బహుశా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉండొచ్చు. దానికి తదనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు పార్టీలో వాళ్ళు జరుగుతూ ఉండొచ్చు. ఆ పార్టీని ఎట్లా ముందుకు తీసుకోవాలా, ఏదైనా జరగకూడదని జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న దాని మీద తర్జన భర్జనలు, పార్టీ చీలిపోకుండా, షర్మిల ఇక్కడికి వచ్చి ఎంటర్ కాకుండా, ఆ స్థానాన్ని ఆ చైర్ మీదలో ఎవరు కూర్చోకుండా రకరకాల ఈక్వేషన్స్లో వాళ్ళకి కావాల్సినటువంటి మనుషులతోటి చర్చలు చేసుకోవటం అన్నది వాళ్ళు ఆ కార్యక్రమం జరుగుతున్నది అనుకుంటా నేను. బహుశా అది జరగాలి కూడా ఆ పార్టీలో. వానికి అన్అవాయిడబుల్ సిచ్యువేషన్. ఎందుకంటే పీకల్లోతు కష్టాల్లో, కేసుల కష్టాలతో మునిగిపోయారు. మామూలు కష్టాలు కూడా కాదు వాళ్ళవి. ఎవడైనా బుద్ధి ఉండేటోడు, తలకాయ ఉండేటోడు ఎవడైనా సరే ఒక టెన్యూర్లో కొన్ని కేసులు పడ్డాయి, సిబిఐ కేసులు, ఈడీ కేసులు వచ్చినాయి. తలకాయ ఉండాడైతే వాటిని కడుక్కోవడానికి, ఆ కేసులు కొట్టించుకోవడానికి నానా తంటాలు పడి చస్తూ ఉంటారు ఇండియాలో ఏ పొలిటీషియన్ అయినా సరే. వీళ్ళు వాళ్ళ నాయన బతుకున్నప్పుడు చేసిన ఘోరాలే కాకుండా వాళ్ళ నాయన అడ్డం పెట్టుకొని ఒక్క ఛాన్స్ అనే పేరు మీద వచ్చినటువంటి పార్టీ రూలింగ్ పెట్టి దానికి మించి ఏమీ లేనప్పుడే అన్ని వేల కోట్లు స్కామ్ చేసినోడు ఛార్జ్షీట్లు పడినాయి. అదేం ఎఫ్ఐఆర్లతో అయిపోలే ఆయన మీద, ఛార్జ్షీట్లు పడినాయి. ట్రయల్ రన్ కాకుండా 6 నిమిషాలు కింద మీద కింద మీద పడి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవడానికే టైం సరిపోతుంది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు వచ్చిన తర్వాత బుద్ధి లేకుండా పనికిమాలోడు మళ్ళీ ఇటువంటివన్నీ దరిద్రాలని చేసుకొని కూర్చున్నాడు. ఈ దరిద్రాలని చేసుకోవటం అనేది ఇతనికి ఒక 10 జన్మల జీవితకాల శిక్షలు పడే పరిస్థితి అంది, ఆయనతో పాటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా. సో అది ఒక ఏమనాలో ఆ మనిషి నాకైతే అర్థం కాదు. కానీ ఏమంటే ఆరోపణలు కాదు, ఛార్జ్షీట్లు పడి ట్రయల్ రెడీ ఉంది. పాత 15 ఏళ్ల క్రితం ఉన్న కేసులు, ఇప్పుడున్న కేసులు ఇప్పుడు చూస్తున్నా మనం సిట్టు తవ్వుతుంటే హైదరాబాద్ అటు కర్ణాటక, ఇటు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, ఇప్పుడు వెస్ట్ బెంగాల్, కేరళ, ఢిల్లీ, ఎన్ని రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్, 6-7 రాష్ట్రాల్లో సామ్రాజ్యాన్ని విస్తరించేట్టు, నేరమయ్యే సామ్రాజ్యాన్ని విస్తరించేసి ఇష్టం వచ్చేట్లు వ్యాపారాలు చేసుకొని, ఇష్టం వచ్చేట్లు క్రైములు చేసుకొని, వందల వేల కోట్లు సంపాదించేసుకొని, మాకేం సుద్దపూసల్లాగా మేము బయటకు వచ్చి మాకేం తెలియదు, మాకేం మేము చాలా బటన్ నొక్కాను, లేకపోతే పేదలు పరిపాలన, మేము మళ్ళీ అధికారంలోకి వస్తాను, ఇప్పుడు కూడా సిగ్గు ఎగ్గు లేకుండా వాడిని బెదిరించేది, వీడిని బెదిరించేది, అధికారులు బెదిరించేది, ప్రభుత్వాన్ని బెదిరించేది, ఇలాంటి ఎవడో చంద్రబాబు నాయుడు గారిని ఏడన పడి చచ్చిపోవాలనడం, లేదా Pawan Kalyan గారిని ఊరేసుకొని చచ్చిపోవాలని చెప్పడం, ఈ దరిద్రమైన మాటలన్నీ ప్రెస్టేషన్లో మాట్లాడే మాటలు. But I'm damn sure that something is going to happen very big, ఒక బిగ్ బ్లో
సంథింగ్ హ్యాపెన్ అవుతుందని గమనించే అటు అవినాష్ రెడ్డి ఇటు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని తెలిసే భారతి మేడం గారు ఈ బరువునంతా కూడా తన భుజాన్ని వేసుకోవడానికి వస్తుందంటారా?
తప్పదు కదా. నేనేది భుజం మీద వేసుకోకపోయినా భుజం మీద పడిపోతుంది. ఆ రెండు జరిగితే భుజం మీద వేసుకోకపోతే చిల్లలు రెడీగా ఉంది ఎత్తుకుపోవడానికి పార్టీని.
అటుపక్క పులివెందుల్లో కూడా రాజారెడ్డిని దించడానికి షర్మిల గారు రెడీగా ఉన్నారు.
చాలా చాలా రకాలుగా ఇప్పుడు వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అతిపెద్ద కాంట్రిబ్యూషను షర్మిలాదే. 3,500 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది వాళ్ళ అన్న కోసం. రకరకాల నెగోషియేషన్స్, వాళ్ళన్న కేసుల్లో ఉన్నప్పుడు ఢిల్లీ చుట్టూ, వాళ్ళన్న కేసుల్లో ఉన్నప్పుడు కోర్టుల చుట్టూ, వాళ్ళన్న జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఉండే నాయకులు ఇంటి చుట్టూ వేచి చేసి తిరిగి మాట్లాడి కడుక్కొని కాళ్ళు పట్టుకొని కేసుల నుంచి బయట తీసుకొచ్చుకొని, వాళ్ళన్న జైల్లో ఉన్నప్పుడు ఈవిడ అన్న వదిలిన బాణం అని చెప్పేసి 3,500 కిలోమీటర్లు ప్రయాణము, డబ్బు, దాని తర్వాత మళ్ళీ ఈవిడకి అన్యాయము, అవమానాలు, ఇవన్నీ జరిగింది షర్మిలాకే. వైసీపీ పార్టీలో సెకండ్ స్టేక్ ఎవరిదైనా ఉంది అంటే అది షర్మిలాకి రావాలి, వైఎస్ భారతి గారికి కాదు. వాళ్ళ భయం ఏంటంటే ఇన్కేస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఎవరు అని భారతీరెడ్డి. ఒకవేళ అవినాష్ అరెస్ట్ అయినాడు, ఆ పోస్ట్ను భర్తీ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆ పోస్ట్కి అయితే భారతిరెడ్డిని ఎమ్మెల్యేగా నిలబెట్టాలి. నిలబెట్టినప్పుడు దీని పార్టీ ఈ రెండు జరగకపోతే పార్టీలో కుటుంబాల్లో కలహాలు కనుక తారాస్థాయికి జరిగితే Sharmila will come and sit that chair. So ఎట్లాగో తల్లి విజయమ్మ సపోర్ట్ కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. ఈ పరిస్థితుల్లో ఆయనకి వాళ్ళకి అన్అవాయిడబుల్ సిచ్యువేషన్, ఎవరు ఎప్పుడు ఎట్లా అరెస్ట్ అవుతారో తెలియదు కాబట్టి so they are preparing ground to run the party for next election up to కనీసం అప్పటి వరకైనా రన్ చేయాలా, షో రన్ చేయాలా. వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ చెంతకు చేరతారు ఈ అరెస్టులతో అయితే, లేదు మళ్ళీ బీజేపీపై కాలు పట్టుకుంటారా, కాలు పట్టుకుంటే వాళ్ళు తంతారో పట్టుకుంటారో బీజేపీ వాళ్ళు తెలియదు. మరి వాళ్ళు ఎంతవరకు ఇతని దగ్గరికి రాణిస్తారో లేదో కూడా తెలియని పరిస్థితి బీజేపీ వాళ్ళు. సో చాలా ఫ్యాక్టర్స్ ఉండటం వల్ల బయట రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, రకరకాల కాంబినేషన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రకరకాల కాంబినేషన్స్లో where now the place to Jaganmohan Reddy అంటే is in between the four roads. Four roads మధ్య నిలబడుకున్నాడు ఆయన. ఏ దారిలో పోవాలో అతనికి అర్థం కావటం లేదు. ఎటు వెళ్ళినా అతనికి చుట్టూ సమస్యలు చుట్టుముట్టేసాయి. అసలు ఆ మనిషికి నిద్ర ఎట్లా పడుతుందో, ఆ మనిషికి తిండి ఎట్లా తింటున్నాడో నాకైతే అర్థం కావలేదు. అన్ని సమస్యలు, ఇన్ని కేసులు, మళ్ళీ కేసులు, కుటుంబ సమస్యలు, అసలు అంత ఒక మనిషి అంత లైఫ్ని అతను ఎవరి కోసమో చేయటం లేదు, అతను ఎవరి కోసమో ఏమో చేయటం లేదు. ఆయన తన స్వార్థం కోసం, తన అత్యాశ కోసం, తన పనికిమాలిన దురాశ కోసం చేసినటువంటి చేసిన పనులు ఇవన్నీ కూడా. సో అతను అనుభవించక తప్పదు. He deserve for that. ఏమంటారంటే వన్ కైండ్ ఆఫ్ అతనికి ఆ కన్విక్షన్ రావాలి. జగన్మోహన్ రెడ్డి కనుక కన్విక్షన్ నుంచి తప్పించుకుంటే భారతీయ శిక్షా స్మృతి సిగ్గుపడాలి, భారతీయ శిక్షాస్మృతి సిగ్గుపడుతుంది. So he deserves for capital punishment. So ఆయన అలాంటి అటువంటి వ్యక్తికి కనుక మంచి శిక్ష పడకపోతే భారతీయ శిక్షా స్మృతిని మార్చాల్సి వస్తుంది, పడుతుంది అనుకుంటున్నాను నేనైతే.
సార్, మీరు చెప్పినట్టుగానే వైసీపీ పీకల్లోతు కష్టాల్లో ఉందంటున్నారు. మరి పులివెందుల పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డికి కానివ్వండి, భారతిరెడ్డికి కానివ్వండి అత్యంత కష్టంగా ఉందంటున్నారు. ఈ నేపథ్యంలో షర్మిల ఎంట్రీ ఇచ్చి ఈ సిచ్యువేషన్ అంతటినీ కూడా తనకు అనుకూలంగా మార్చుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
100% ఉంటుంది. She waiting. Sharmila YCP party పతనం చూడాలని కంకణం కట్టుకుంది ఆమె. ఆవిడకి జరిగినటువంటి అవమానాలు, నేను వాళ్ళ అన్న చెల్లెళ్ళ విషయం మీద జోలికి వెళ్ళను, వ్యక్తిగత విషయాల జోలికి కాదు. ఒక ఫీమేల్గా, ఒక ఫ్యామిలీలో పుట్టిన ఫీమేల్గా ఆ ఎలిమినేషన్, ఆమెను ఫ్యామిలీ నుంచి ఎలిమినేషన్ చేసిన విధానం చూసారా. దాంతోపాటు తర్వాత సొంత అన్న, సొంత మనుషులు, సొంత బంధువులు, పార్టీలో ఉండేటోళ్ళు ఆవిడకి చేసిన అవమానం, మాట్లాడిన మాటలు, క్యారెక్టర్ అసాసినేషన్ మామూలు విషయం కాదు. అది ఎవరు యాక్సెప్టబుల్ కాదు. అది క్యారెక్టర్ అసాసినేషన్. నీకోసం అంత త్యాగం చేసినటువంటి చెల్లెల గురించి నువ్వు చేసి మాట్లాడిన మాటలు, పసుపు చీర గురించి కూడా మాట్లాడేసావు. చెల్లెల చీర గురించి మాట్లాడేటోడు మనిషే కాదు, చెల్లెల చీర గురించి మాట్లాడినవాడు మనిషే కాదు. కాబట్టి మానవత్వం లేకుండా షర్మిల మీద, ఇంకొక చెల్లెలు సునీత మీద కూడా మాట్లాడారు. సొంత చిన్నాయన క్యారెక్టర్ అసోసియేషన్ కూడా చేసినారు, విపరీతంగా చేసినారు. ఈ అంతా విన్న తర్వాత కడపలో షర్మిల గారు జోలు పెట్టుకొని ఓట్లు అడిగారు. అనుకున్న దానికంటే మంచి ఓట్లు వచ్చాయి ఆమెకి, మంచి ఓట్లు వచ్చాయి. సో ఆమె నర నరాన ఆవిడకు ఉన్నటువంటి ఆ కోపం, బాధ ఖచ్చితంగా వైసీపీ పతనాన్నే కోరుకుంటుంది ఆమె. వైసీపీ పతనం అంటే వైసీపీలో ఉండే లీడర్ల యొక్క పతనం, పార్టీ మొత్తం కొలాప్స్ కాదు. పార్టీని వాళ్ళు వీళ్ళు కొలాప్స్ అయితే పార్టీ ఆటోమేటిక్ చేతిలోకి వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే షర్మిల అనే వ్యక్తికి శక్తి కనుక భగవంతుడు ఆ పార్టీని డెస్ట్రాయ్ కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్కి చూసే శక్తి కనుక భగవంతుడు ఇస్తే ఖచ్చితంగా Sharmila is going to take over the party. So ఆమె కూడా వెయిట్ చేస్తుంది. But all the legal respectable legal law respectable people are expecting Jaganmohan Reddy requires capital punishment by the constitution of India. If at all ఏదైనా జరిగిందనుకోండి, ఈ ఇండియన్ భారతీయ శిక్షాస్మృతిని మనం రీరైటింగ్ చేయాల్సి వస్తుంది. In case if prosecution fail means it not a state subject, a central subject. Prosecution fail to convict that person, ఖచ్చితంగా మనము ఒక్కసారి భారతీయ శిక్షాస్మృతిని మనము ఆలోచించాల్సి వస్తుంది. అంత తీవ్రమైనటువంటి నేరాలు చేశాడు ఆయన. అంత తీవ్రమైన నేరాలు, ఆర్థిక నేరాలు మామూలు కాదు, అంత తీవ్రమైన, అందులో పడుతుందనే ఉద్దేశంతోనే తను కేసులో తప్పించుకుంటా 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 అనేది. బట్ టైం వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ట్రయల్స్ అయితే స్టార్ట్ అవుతుంది అనేసి నా అభిప్రాయం.
మరి ఏదేమైనప్పటికీ కూడా వైసీపీకి గడ్డు కాలమని, మరి Bharathi entry Pulivendula MLA seat కోసం కావచ్చు అని చెప్పి విద్యాసాగర్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.